Welcome to Star9 News.
పిఠాపురంలో జనసేన అధినేత pwankalyan సోదరుడు నాగబాబు గోకులం రెసిడెన్సీలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జనసేన పార్టీకి పిఠాపురం నియోజకవర్గం ప్రజలందరూ ఎమ్మెల్యే అభ్యర్థి pwankalyan పై ఎంతో ఉన్నతమైన అభిమానం చూపించినందుకు వారి తరపు నుండి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. మీ అందరి ఆదర అభిమానాలతో పిఠాపురంలో అధిక మెజార్టీతో జనసేన అసెంబ్లీలోకి అడుగు పెట్టబోతుందని ఆత్మవిశ్వాసం తెలియజేశారు. ఈ కార్యక్రమంలో janasena party ప్రెసిడెంట్ శ్రీనివాస్, ఉప సర్పంచ్ శ్రీనివాస్, జనసేన నాయకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కూడా హృదయపూర్వక నమస్కారాలు. గత 45 రోజుల నుంచి పిఠాపురంలో మా కురువు అంతా పనిచేస్తున్నాం. ప్రెసిడెంట్ గారికి రిప్రజెంటేషన్ కాదు, ఎందుకంటే ఆయన మిగతా రాష్ట్రం అంతా అలాగే బీజేపీ తోటి ఎప్పుడు కూడా మనం భాగస్వాములుగా ఉన్నందుకు కూటమిలో ఆయన ఎక్కడైతే తెలుగు వాళ్ళు ఉన్నటువంటి ప్రిడామినెంట్ ఉన్న ప్లేసెస్, ఆయన పాపులారిటీ ఉన్న ప్లేసెస్ లైక్ కర్ణాటక, తమిళనాడు, ఒరిస్సా ఇలాంటి చాలా చోట్ల వెళ్ళాల్సి వచ్చింది. అలాగే ఎక్కడైతే జనసేన పోటీ చేయలేదో అక్కడ కూడా వెళ్ళాల్సి వచ్చింది. మన పిఠాపురం కూడా 3-4 సార్లు దాకా వచ్చారు. అంత బిజీ షెడ్యూల్లో కూడా మొత్తం ఈ అంతా తిరగాల్సి వచ్చింది. సో కేవలం మేము ఇక్కడ ఉండి ఆయన్ని కొంచెం వెసులుబాటు కల్పించడానికి ప్రయత్నించాం. ఎంతో కొంత ఆయన పిఠాపురంలో పూర్తిగా చేయలేకపోవడం అనేది ఉన్నా కూడా మేమందరం నిలబడ్డాం. అయితే పార్టీకి ప్రెసిడెంట్ అవడం వల్ల, కూటమిలో ఉన్న భాగస్వామి అవడం వల్ల ఆయన మీద చాలా బాధ్యతలు ఉన్నాయి. ప్రచార బాధ్యతలు కానీ, ఈ మన స్టేట్ ఇష్యూస్ మాట్లాడే బాధ్యతలు కానీ ఉన్నాయి. అందువల్ల ఏమవుతుందంటే ఆయన అన్ని తిరగాల్సి వచ్చింది. బట్ మేమందరం కూడా ఏంటంటే ఇవాళ ఇక్కడ నగేష్ గారు, మహేందర్ రెడ్డి, అదే మన రెడ్డి గారు, కడలేశ్వరి, శంకర్ గౌడ్, శివ నాయుడు గారు ఇలా.